అవును, క్లియర్ కదా ఇక అక్కడ.
చెప్పారు వాళ్ళు. క్లియర్ అయిపోయింది. హ్మ్.
కాబట్టి ఇక్కడ పాయింట్ ఏంటంటే రేపు పొద్దున అప్పులు తీసుకోకుండా కుదరదు, నెంబర్ 1.
ఖచ్చితంగా ఎవరైనా చేయాలి. హ్మ్.
అప్పు అన్న పాయింట్ అన్నప్పుడల్లా సంక్షేమం అని jagan గుర్తు చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఇవ్వలేదు సంపూర్ణ రుణమాఫీ కానీ డ్వాక్రా రుణమాఫీ కానీ, అక్కడ యూటర్న్ తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
మేము నవరత్నాలు ఇస్తున్నాం, వాళ్ళు 5 పైసలు ఇవ్వలేదు, ఇది రైట్ చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు అప్పుల గురించి మాటలు పక్కెళ్ళిపోయినాయి.
సర్వేల్లో ఎక్కడ ప్రతిపక్షాలకు సంబంధించిన పార్టీల విషయాలు రాకపోవడం, అంటే వాళ్ళకి అన్ని సీట్లు రాకపోవడం, ఈ అప్పులు, ఈ సంక్షేమం, ఈ పాలసీల మీద సరైన ఫైట్ చేయలేకపోవడమా, లేదంటే తప్పుడు ఆరోపణలు చేయడం వల్ల ప్రజల నుంచి వాళ్ళ అది గెయిన్ చేసుకోలేకపోయారా?
ప్రభుత్వ వ్యతిరేకత ఉండదు అనుకోవడం అమాయకత్వం.
పాజిటివిటీ గెయిన్ చేయలేకపోయారా? హ్మ్.
ప్రభుత్వ వ్యతిరేకత ఉద్యోగ వర్గాల్లో, కార్మిక వర్గాల్లో, తర్వాత మధ్యతరగతిలో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే ఎవరు బెనిఫిట్స్ పొందట్లేదో ఆ వర్గాల్లో ఉంటుంది.
వాళ్ళల్లో ఉంటది. వాళ్ళు పొందరు కాబట్టి ఆ వర్గాలు. హ్మ్.
వీళ్ళ సంఖ్య ఎంత, ఇది మెయిన్.
హ్మ్. అవును.
వీళ్ళ సంఖ్య 20 నుంచి 30% ఉంటుంది.
హ్మ్.
ప్రయోజనాలు పొందుతున్నటువంటి వాళ్ళ సంఖ్య 70 నుంచి 80% ఉంటుంది.
హ్మ్.
Simple logic.
అవును.
రెండో పాయింట్ ఏంటంటే ప్రయోజనాలు పొందుతున్న వాళ్ళలో కూడా 10-20% తీసేయాలి.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే ఇస్తున్నాడు కాబట్టి తీసుకుంటున్నాం, ఇవ్వబోతే ఏంటంట అని మాట్లాడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు మళ్ళీ తెలుగుదేశం సింపథైజర్స్ కూడా అయి ఉండొచ్చు, జనసేన సింపథైజర్ వాళ్ళు.
హ్మ్.
కాబట్టి ఈ 60-70% మంది ప్రస్తుతం సాటిస్ఫైడ్గా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఈ వ్యతిరేకత 30 నుంచి 40 ఉందనుకుందాం.
హ్మ్.
ఇది 60కి వస్తే అసలు రాష్ట్రంలో పరిస్థితి మారిపోతుంది, సర్వేల్లో మార్పులు వస్తాయి.
హ్మ్. హ్మ్.